హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉండరు? మేమైతే చాలా బాగున్నాము. ఓకేనా? ఈరోజు మా ఇంట్లో కాకరకాయ పులుసు. ఇంగో కాకరకాయ పులుసు, కాకరకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఎండిన మిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కారం, ఉప్పు, చింతపండు. ఫస్ట్ ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఇక ఫస్ట్ కాకరకాయలు ఉడకబెడతాను, వేడి నీళ్ళల్లో వేస్తున్నా. కొంచెం కొద్దిగా ఉడికితే చేదు అనేది పోతుంది ఫ్రెండ్స్. పిల్లలు తినరు మరి చేదు ఉంటే కూర, అందుకోసం నా పిల్లలు తినాలని నేను ఇలా చేసేస్తాను. ఇవి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటాను ఫ్రెండ్స్. ఇవి ఇట్లా ఉడికేటప్పుడు మనం ఒక్క స్పూను ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి ఉడికేటప్పుడు. అవి నీళ్ళు వంపేస్తాం కదా, ఇవి ఉడికిన నీళ్ళు వంపేస్తాను. దానిలోనే చిటికెడు పసుపు, ఇంకొక రెండు నిమిషాలు ఉడికితే చాలు. ఇవి ఎక్కువ ఉడక అవసరం లేదు. కాకరకాయ పులుసు తయారు చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకుందాము. ఓకే, ఇప్పుడు దీనిలో మనకి తగినంత ఆయిల్ పోసుకుందాం. ఆ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఇందులోనే రెండు పచ్చిమిరప ఎండిన మిరపకాయలు, పచ్చిమిరపకాయలు అంటున్నా, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, దబ్బున గోలై మెల్లగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ముందుగా ఎల్లిపాయ వేసుకున్నా కదా, ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. అల్లం ఎల్లిగడ్డ ఎవరికి ఇష్టం ఉన్నంత వాళ్ళు వేసుకుంటారు. కొంచెం మేము ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ ఎక్కువనే తింటాం. అది కొంచెం అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన పోయేదాకా ఓపిక పట్టేసి దానిలోనే మా స్పూన్ చిన్నగా ఉంది కాబట్టి మేము రెండు స్పూన్లు వేసుకుంటాం. దీనిలోనే కొత్తిమీర, మంచిగా అల్లం ఎల్లిగడ్డ గిట్లా బాగా గోలింది, బాగా బయట సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఒక స్పూను చక్కెర, ఉప్పు కారం వేయకముందుకే చక్కెర వేసేసేయాలి, అప్పుడే ముక్క చేదు అనేది ఉండదు. ఇప్పుడు దీనికోసం మూత పెట్టుకుందాం.
మాట్లాడు.
ఇప్పుడు అగో చూడు,
కాకరకాయ ఫ్రై అయిపోయింది.
కాకరకాయ మంచిగా నూనెలో ఉడికింది. ఇప్పుడు దీనిలో మనకు తగినంత కారం, మేము రెండు స్పూన్లు వేసుకుంటున్నా, రెండు చెంచాలు ఈ చెంచాతోటి. దీనిలో పులుసు పోస్తా కాబట్టి మూడు స్పూన్లు ఉప్పు వేసుకుంటా. పులుసుకు కూడా ఉప్పు కావాలి కదా, అందుకు.
ఉమ్. పులుసు కూరలలో సాల్ట్ ఎక్కువనే పడుతుంది.
ఇప్పుడు ఎంత మంచిగా ఫ్రై అవుతుంది కాకరకాయ పులుసు. కాకరకాయ పులుసు అక్క
ఉమ్.
రెండు రోజులున్నా నాలుగు రోజులున్నా ఈ కూర ఖరాబ్ కాదు.
ఉమ్.
ఒక్కసారి వండుకొని పెట్టుకొని నాలుగు రోజుల దాకా తినొచ్చు.
ఉమ్.
ఇప్పుడు దీనిలోనే టమాటాలు కూడా వేసేస్తా. ఇక కాకరకాయ వేసినా కదా, ఇప్పుడు టమాటాలు వేసేస్తా.
ఉమ్.
వేసేసి కలపనిగా ఇట్లా వేసేసిన, ఇక అంతే వదిలేసిన.
ఉమ్.
ఇక మూత పెడుతున్నా పెడుతున్నా కదా. ఇప్పుడు టమాటాలు గిట్లా కొంచెం దగ్గర పడుతుంది. ఇక దగ్గర పడ్డాక కొద్దిగా అంత పులుసు పోసుకుంటే అయిపోయి కూర రెడీ. ఇక మూత తీస్తుంది ఇప్పుడు. అగో చూడు ఇంత మంచిగా ఉడుకుతుంది
ఉమ్.
టమాటా అది కాకరకాయ మంచిగా ఉడికిందా. కూర చూస్తేనే తినాలని అనిపించాలి, ఉట్టిదే తినాలనిపించాలి. ఇప్పుడు దీనిలోనే పులుసు పోస్తాను. ఇగో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు
ఉమ్.
నానబెట్టుకొని పెట్టుకున్నా కదా.
ఇంకా నేను అట్లే ఉంచుతాను.
టమాటా వేసినాం కాబట్టి కొంచెం పులుసు పోసుకుందాం.
కాకరకాయ టమాటా నేను ఇక అంతే చేసేస్తా ఇక. పులుసు పులుసు కావాలంటే పులుసు యాడ్ చేసుకోవాలి.
సరే కాబట్టి కొన్ని వాటర్ పోసుకుంటా.
ఇప్పుడు కొన్ని జీలకర్ర కొన్ని మెంతులు వేయించుకొని, జీలకర్ర పొడి వేస్తే చాలు, మెంతుల పొడి కూడా వేసే అవసరం లేదు. కానీ ఇవన్నీ ముందే వేసేసుకున్నా. ఇప్పుడే మనం కొంచెం ఉప్పు కరెక్ట్ ఉందా లేదా అని టేస్ట్ చేసేస్తా. కొంచెం ఉప్పు పడుతుంది. ఓకే, ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేస్తా. దగ్గరకు వచ్చేసింది చూడు మంచిగా.
చీకటి అయిపోయింది. మనం ఓపెన్ ప్లేస్లో పెట్టుకున్నాం. చలికాలంగా తొందరగా చీకటి అయిపోతుంది. వావ్, సూపర్.
ముక్కలు ఎంత మంచిగా ఉడికినాయి,
మటన్ కర్రీ లాగా ఉంది చూస్తుంటే కదరా.
సేమ్ మటన్ తిన్నట్టే ఉంటుంది. ఇదే రేంజ్లా వండుకోవాలి అందరు, సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడు బంద్ చేస్తా గ్యాస్.
రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది.
ఓకే, తినేసేయి ఇక.
ఏది తిందాం.